Happy new year, happy new year, merry merry happy new year, wish you happy new year. Bharat N B టీవీకి స్వాగతం మిత్రులారా. బిఎన్బి టీవీ, నేను జేకే. ఈ రోజున happy new year. ఊరంతా విచ్చలు విడిగా వాయి వరుసలు, వయసుతో సంబంధం లేకుండా ప్రపంచం మొత్తం కూడా happy new year చేసుకుంటుంది. మీకు తెలుసో లేదో తెలియదు, ఫస్ట్ ప్రపంచంలో happy new year చెప్పే దేశం ఏదో మీకు తెలుసా? తెలిస్తే ఒకసారి చెప్పండి. తెలియదు. న్యూజిలాండ్. న్యూజిలాండ్ అక్కడ పేరులోనే ఉంది న్యూజిలాండ్. న్యూజిలాండ్లో మీకు సహజంగా న్యూజిలాండ్ అంటే మీకు క్రికెట్లోను, క్రికెట్ ఆడేవాళ్ళు క్రికెట్లోను, లేకపోతే ఇంకెక్కడెక్కడో చూస్తుంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో ఫస్ట్ new year చేసుకునేది న్యూజిలాండే. అక్కడ నుండి ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం, మన భారతదేశం కూడా సుమారుగా మూడు నాలుగు గంటల వ్యవధిలో భారతదేశం కూడా న్యూ new year చెప్పుకుంటుంది. దాంతో అన్ని దేశాలు, చైనా, జపాన్, అమెరికా, రష్యా, ఆఖరికి దుబాయ్, ఇరాన్, పాకిస్తాన్ అందరూ కూడా new year, new year, new year. ఎవరి ఎవరి స్తోమతల కొలిది కొంతమంది పబ్బులకి వెళ్తారు, కొంతమంది దేవాలయాలకు వెళ్తారు, కొంతమంది వాళ్ళకు నచ్చిన ఇంట్లో వాళ్ళ బంధుమిత్రులతో సమా సమైక్యంగా చేసుకుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు new year ఎలా చేస్తారు అంటే మోడర్న్ డేస్ కాబట్టి ఈ రోజుల్లో మరి ఎలా చేస్తున్నారో తెలియదు, కానీ పాత రోజుల్లో ఆడవాళ్ళు ఎంతో సంక్రాంతి ఒకటి నెలగంట పెట్టేశారు కాబట్టి సంక్రాంతి కూడా వచ్చేసింది కాబట్టి ఆడపిల్లలు ఇళ్ళ నిండా కాకుండా ఇళ్ల ముందు ముగ్గులు వేస్తుంటారు. నువ్వా నేనా అని పోటీ పడుతూ పెద్ద పెద్ద ముగ్గులు రంగు రంగుల డిజైన్లతో happy new year అనుకుంటూ, ఈ మధ్యలో సందిట్లో సడేమియా అనుకుంటూ మధ్యలో ఈ కుర్రోళ్ళు యూత్ తలాతోక తెలియని అంటూ యూత్ వాళ్ళు happy new year happy new year అనుకుంటూ పన్నెండు గంటలు అవగానే happy new year చెప్పుకుంటూ తిరుగుతారు. మరి ఇలా ఉంటే మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారు న్యూ ఇయర్కి కొత్తగా అంటే, తెలుగు రాష్ట్రాలు రెండు కూడా new year రోజునకి ఒక కొత్త జీవోతో new year రోజున సెలవు ప్రకటించేశారు. ఏ కార్యాలయాలు కానీ ఏ బ్యాంకులు కానీ ఏవి కూడా ఆ రోజు పనిచేయవు. ఏ స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఏవి పనిచేయవు. మరి కేంద్ర గవర్నమెంట్ ఇవి మాత్రం పనిచేస్తాయి, స్టేట్ గవర్నమెంట్ ఇవి పనిచేయవు. మీరు కేంద్ర గవర్నమెంట్కి సంబంధించిన వాటికి వెళ్తే మీకు రైల్వేసు, పోస్టలు, ఇంకా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్లు మాత్రం యథావిధిగా పనిచేస్తాయి. కానీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఏ బ ఏ బళ్ళు పని ఏవి కూడా పనిచేయవు. ఇది నిజం, మీరు నమ్మాలి. కాబట్టి మీ అందరూ కూడా మీ స్నేహితులకి, మీ మిత్రులకి అందరికీ కూడా bye bye happy new happy new year అని చెప్పి పిలుస్తూ ఆహ్వానిస్తూ bye to twenty four twenty twenty four welcome to twenty twenty five అని చెప్పి ఆహ్వానం పలికి ఆ దేవుడికి చెప్పండి, ఆయురారోగ్య ఐశ్వర్యంతో మమ్మల్ని తొలతూగేటట్టు చేయమని చెప్పండి. ట్వంటీ ఫోర్ ఒక పాత జ్ఞాపకాలన్నీ పోవాలి. శత్రువులకు చెప్పండి జాగ్రత్తగా ఉండమని. కొత్త సంవత్సరం కొత్త కొత్త చిగుర్లు పెట్టి కొత్త కొత్త ఆలోచనలు పెంచి మీ జీవితాల్ని, మీ బిడ్డల జీవితాల్ని ఎంతో ఆనందమయంగా రంగులమయంగా చేస్తుందని చెప్పి ఈ సంక్రాంతితో మీ ఇంటి ఇల్లు ఆడవాళ్ళు, ప్రతి ఆడవాళ్ళు కూడా చూపిస్తున్నారు. వెలుగులు వెలుగులు చిమ్ముతూ ఎంతో ఆనందదాయకంగా కనపడాలని ఈ ఇరవై ఇరవై ఐదు అంటే ట్వంటీ ఫైవ్ అంటే మీకు తెలుసు, సిల్వర్ జూబ్లీ అంటాం, అలాంటి సంవత్సరం ఇది. కాబట్టి మీరందరూ కూడా మీ జీవితాల్లో సిల్వర్ రేట్ తగ్గింది కాబట్టి సిల్వర్ జూబ్లీ చేసుకుంటూ మీ ఆడవాళ్ళకి సిల్వర్ కొనివ్వండి, వెండి కొనివ్వండి. వెండితో వాళ్ళకి పాల వెండితో వాళ్ళ జీవితాలు పరవశించేటట్టు మీ ఇళ్లల్లో గజ్జెలు మోత మోగేటట్టు చేయండి. Thank you everybody. Happy new year once again. Thank you for watching our channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.